హలో స్నేహితులారా, అందరూ బావున్నారా? ఈరోజు మనం ఒక చాలా పాతకాలం నాటి అంటే ఒక అద్భుతమైన కథ విందాం. వింటారా?
ఆ తప్పకుండా. కథలంటే ఎవరికిష్టం ఉండదు? చెప్పండి మరి.
సరే, అనగనగా మన భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం అని ఒక గొప్ప రాజ్యం ఉండేదనమాట.
ఓ, విజయనగరమా? దాని రాజధాని Hampi కదా? భలే పెద్ద నగరం అది.
అవును, Hampi. అక్కడ ఎంత పెద్ద పెద్ద గుళ్ళు, ఎత్తైన గోపురాలుండేవో. ఆ Hampi నగరంలోనే ఆ గుళ్ల మధ్య ఒక చిన్న పుస్తకాల గది ఉండేది.
మ్మ్, పుస్తకాలు కదా? దాన్ని ఎవరు చూసుకునేవారు?
దానిని చూసుకోవడానికి ఆనందనే ఒక చురుకైన కుర్రాడు ఉండేవాడు. చాలా తెలివైన పిల్లవాడు.
అవును, ఆ ఆనంద గురువుగారు దేవరాయలని ఒకాయన. ఆయన దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు.
నిజమే, ఆ దేవరాయలుగారు చాలా పెద్దవారు, ఎంతో జ్ఞానం కలవారు.
ఆయన దగ్గర Sapta Sutrulu అని ఏడు తాళపత్ర గ్రంథాలుండేవి. అవి చాలా అంటే చాలా రహస్యమైనవి, శక్తివంతమైనవి కూడా.
ఓ, అంటే వాటిలో ఏముండేది?
ఆ రాజ్యం అంతా గొప్పగా ఉండటానికి కారణమైన ఎన్నో ముఖ్యమైన విషయాలు వాటిలో దాచి ఉంచారన్నమాట. అవి ఆ రాజ్యానికి ప్రాణంలాంటివి.
హ్మ్, ఆ గురువుగారు ఆనందకు చాలా విద్యలు నేర్పించారు. వేదాలు, శిల్పాలు చెక్కటం, నీటిని ఎలా పొదుపుగా వాడాలి, ఇలాంటివి.
అందుకే ఆనంద ఎప్పుడూ ఆ తాళపత్రాలను చదువుతూ రాసుకుంటూ ఉండేవాడు. అతని వేళ్లకెప్పుడూ సిరామర్కలుండేవట.
పాపం.
కాని ఒక్కరోజు అనుకోని ప్రమాదం వచ్చింది.
అయ్యో, ఏమైంది?
దేవరాయలుగారు ఆనందను పిలిచి, నాయనా ఆనందా, మన Hampi నగరానికి ఉత్తరం నుండి శత్రువులు వస్తున్నారు. ఈ Sapta Sutrulu మన భవిష్యత్తుకు ఆధారం. నువ్వే వీటిని కాపాడాలి అని చెప్పారు.
అంటే ఆ పుస్తకాలను కాపాడమని చెప్పారా?
అవును, వాటిని ఒక రహస్య ప్రదేశంలో దాచమని చెప్పారు. దానికోసం ఒక పాతకాలపు తాళంచెవిని కూడా ఆనంద చేతికిచ్చారు.
ఓరి నాయనో, ఆ మాట వినగానే ఆనందకు భయమేసుంటుంది కదా.
భయమే కాదు, గుండె ఆగినంత పనైంది. నగరమంతా అప్పుడే గందరగోళం. సైనికులటూ ఇటూ పరుగెడుతున్నారు. ప్రజలు భయంతో కేకలు వేస్తున్నారు.
ఇంత గందరగోళంలో ఆ బరువైన పుస్తకాల పెట్టెను ఒక్కడే ఎలా తీసుకువెళ్లాలో ఆనందకు అస్సలు తోచలేదన్నమాట.
సరిగ్గా అప్పుడే చీకటిలోంచి లీలా అనే ఒక అమ్మాయి ఆనంద ముందుకొచ్చింది.
లీలా? ఎవరు తను?
ఆమె అడవిలో పెరిగింది. చాలా ధైర్యవంతురాలు. దారులు బాగా తెలుసు. ఆనంద్కు సహాయం చేస్తానంది.
అప్పుడు వాళ్ళిద్దరూ కలిశారా?
అవును, ఇద్దరూ కలిసి చాలా కష్టపడి ఆ పుస్తకాల పెట్టెను మోసుకుంటూ నగరం బయట ఉన్న ఒక రహస్య సొరంగం వైపు నడిచారు.
ఆ సొరంగం తలుపు వెంటనే దొరికిందా?
ఆ ద్వారం రాళ్లతో పొదలతో మూసుకుపోయి ఉంది. కాని లీలకు అడవిదారులు బాగా తెలుసు కదా, వెంటనే దాన్ని కనిపెట్టేసింది.
అబ్బా, భలే. సరే, మరి లోపలికి వెళ్ళారా?
వాళ్ళు మెల్లగా ఆ సొరంగంలోకి అడుగు పెట్టారా లేదో, అయ్యో!
ఏమైంది మళ్ళీ?
వెనకాలే శత్రు సైనికుల అరుపులు. పట్టుకోండి, ఆ పుస్తకాలను చింపేయండి, కాల్చేయండి అంటూ కత్తులతో వెంబడించారు. వాళ్లకు ఆ జ్ఞానమంటే ఇష్టం లేదు మరి.
అమ్మో!
ఇప్పుడెలా?
ఇంకేముంది, లీల వెంటనే తన వీపు మీదున్న విల్లు బాణాలు తీసి వాళ్లమీదకు బాణాలు వేస్తూ ఆపింది.
ఆ, ధైర్యవంతురాలు అని ఊరికే అనలేదు.
నిజంగా. ఆ కొద్ది సమయంలో ఆనంద ఆ పుస్తకాల పెట్టెను పక్కనే ఉన్న ఒక ఇరుకైన సందులోకి అతి కష్టం మీద తోసేశాడు.
ఓ!
లీల కూడా వాళ్లను అడ్డుకొని ఇద్దరూ ఆ సందులోకి దూరి దాన్ని పెద్ద పెద్ద రాళ్లతో మూసేశారు.
హమ్మయ్యా, తప్పించుకున్నారు.
తప్పించుకున్నామని ఊపిరి పీల్చుకునేలోపే వాళ్లకు తెలిసింది, వాళ్ళు ఆ చీకటి సొరంగంలో చిక్కుకుపోయారని.
అయ్యయ్యో, అంటే దారి తెలియలేదా?
దారి తెలియదు, తాగడానికి నీరు లేదు, తినడానికి తిండి లేదు, అంతా చీకటి, నిశ్శబ్దం. పాపం ఆనందకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
మరి అప్పుడెలా?
అప్పుడే ఆనందకు తన గురువుగారు చెప్పిన మాటలు, ఆ Sapta Sutrulu గుర్తొచ్చాయి.
ఆ, పుస్తకాల వలన ఎలా?
ఆ తాళపత్ర గ్రంథాలలో భూగర్భ మార్గాల గురించి, సొరంగాల నుండి బయటపడే ఉపాయాల గురించి రాసుంది మరి.
ఓ, అదా సంగతి.
అవును. ఆనంద ఆ సూత్రాలను చదువుతూ దారి చెబుతుంటే, లీల తన అడవి తెలివితో గోడలను తడుముతూ, గాలి ఎటు వీస్తుందో గమనిస్తూ ముందుకు నడిచింది.
అంటే ఇద్దరి తెలివితేటలు కలిసాయన్నమాట.
అంతేగా. అలా ఎన్నో రోజులు, ఎన్నో కష్టాలు పడి చివరికి ఆ పుస్తకాలలోని జ్ఞానం, లీలా ధైర్యం సహాయంతో వాళ్ళు సొరంగం నుండి బయటపడ్డారు.
అబ్బా, వింటుంటేనే భలే ఉంది. బయటకొచ్చాక హంపీనగరం బావుండే ఉంటుంది కదా.
అయ్యో, అదే కదా బాధ. బయటకు వచ్చి చూసేసరికి వాళ్ల కళ్లముందే వాళ్ల ప్రియమైన హంపీనగరం అంతా మంటల్లో కాలిపోయి, కూలిపోయి బూడిద కుప్పలా మారి ఉంది.
అంటే నగరం నాశనమైపోయిందా?
అవును, అందమైన గుళ్ళు, గోపురాలు అన్నీ నేలమట్టమయ్యాయి. ఆ దృశ్యం చూసి వాళ్ల గుండెలు బద్దలయ్యాయి.
పాపం పిల్లలు. మరి వాళ్ళేడ్చేశారా? నిరాశపడిపోయారా?
బాధపడ్డారు, కాని ధైర్యం కోల్పోలేదు. ఎందుకంటే వాళ్ళు అత్యంత విలువైన సప్తసూత్రాలను కాపాడారు కదా.
ఆను కదా.
జ్ఞానం వాళ్లతోనే ఉంది. వాళ్ల గురువు దేవరాయులు చెప్పిన మాట గుర్తొచ్చింది. అన్నీ పోయినా జ్ఞానం మనతో ఉంటే అది ఎప్పటికీ నశించదు. దానిని కాపాడుకోవాలి.
ఆ పుస్తకాల్లోని జ్ఞానమే వాళ్లకు ఆయుధమైంది తరువాత.
ఖచ్చితంగా. మిగిలున్న కొద్దిమంది ప్రజలకు వాళ్ళు ధైర్యం చెప్పారు. ఆ శిథిలాల మధ్యలోనే ఒక చిన్న ఆశ్రమాన్ని కట్టుకుని ఆ సప్తసూత్రాలలోని విజ్ఞానాన్ని అందరికీ నేర్పించడం మొదలుపెట్టారు.
ఓ, అంటే వాళ్ళు మళ్ళీ కొత్తగా మొదలుపెట్టారనమాట.
అవును. నెమ్మదిగా ఆ జ్ఞానం వెలుగులా వ్యాపించింది. నాశనమైన నగరం నుండే కొత్త ఆశలు చిగురించాయి. ప్రజలు మళ్లీ తమ జీవితాలను కట్టుకోవడం మొదలుపెట్టారు.
అంటే ఆనంద, లీల కేవలం పుస్తకాలను మోసినవాళ్లు కాదు.
కాదు కాదు, వాళ్ళు జ్ఞానాన్ని, తమ సంస్కృతిని కాపాడిన గొప్ప రక్షకులుగా నిలిచిపోయారు.
చూసారా స్నేహితులారా, మన చదువు, మన జ్ఞానం ఎంత గొప్పదో. అన్నీ పోయినా అది మనతోనే ఉంటుంది, మనకు దారి చూపిస్తుంది కదా.
నిజమే.
అది మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది.
మరి మన చుట్టూ ఉన్న మంచి కథలను, పుస్తకాలను, అంటే మన జ్ఞానాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి. సరేనా? మళ్ళీ కలుద్దాం.